ఆనాడు మే సెవెంటీన్త్ కామ్రేడ్స్ ఫాలోవర్స్, ఇంత మా దాసరాం చెప్పినట్టుగా ఈ ఫాలోవర్స్ అనే పద్ధతి చూడు, ఇది బ్రాహ్మణికల నుంచి మొదలుపెట్టి అన్ని రకాల ఫాలోవర్స్ అనే ఇది ఎక్కువ ఉంది. ఎందుకంటే ఫాలోవర్స్ ఉన్నంత వెసులుబాటు ఈ నాయకత్వం వహించే కాడ ఉండదు దయచేసి. ఎందుకంటే నేను ఎనభై తొమ్మిది నుంచి తొంభై రెండు దాకా మా లోకల్ విద్యార్థి సంఘాల నాయకులకు ఫాలోవర్స్ని ఫాలోవర్ని ఆ తొంభై రెండు నుంచి తొంభై తొమ్మిది దాకా వీరన్నకు ఫాలోవర్ని. వీరన్న అమరత్వం తర్వాత ఆ ఫాలోవర్ దశ నుంచి కొద్దిగా ముందడుగేసి నాయకత్వం వహించాలనేది చూడు, అది అక్కడ గిల్టీ ఉంది కొంచెం. అది అందుకోవడంలో తొంభై తొమ్మిది మే పదహారు అయితే రెండు వేల ఒకటి దాకా దాన్ని నిలబెట్టే ప్రయత్నం చేసిన. ఆ క్రమంలో ఇక్కడ ఉన్న మిత్రుడు మూల నివాసి మాల మాకు అన్ని రకాలుగా సహకారం అందించి ఒక రాజకీయ నిర్ణయం తీసుకోవడం కోసం మే సెవెంటీన్త్ కామ్రేడ్స్ ఇరవై మూడు మంది కోఆర్డినేషన్ కమిటీ అయితే తర్వాత రాను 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 సంఖ్యలు చెప్పగానే అది పదమూడు అయ్యి, అది పదకొండు అయ్యి, అది ఏడు అయ్యి లాస్ట్ ఐదుతో మిగిలినాం ఆనాడు రాష్ట్ర కమిటీ. ఆ ఐదుగురిట్లలో రకరకాల చైతన్య స్థాయి, ఇంతకుముందే దాన్ని నేను తప్పుపట్టట్లేదు. అది ఒక మానవ సమాజంలో మనిషి పుట్టుకకు ఇద్దరు కవలలు ఒకే సమయంలో పుట్టినా కూడా, ఒకే శరీరంలో ఒకే తల్లిదండ్రికి ఒకే నిమిషం తేడాతో పుట్టినా కూడా ఒకే అభిప్రాయం కలిగి ఉండే అవకాశం లేదు. That is man behaviour, human being. అయితే మానవ ప్రవర్తనలో ఒక్కరికి ఒకే అభిప్రాయం కలిగి ఉండే అవకాశం లేదు. కానీ మొత్తంగా ఉన్నప్పుడు సమాజానికి, సమాజం గురించి ఒక చర్చ జరుగుతున్నప్పుడు నువ్వు అభివృద్ధి వైపా విధ్వంసం వైపా ఒక చీలిక తీసుకుంటూ వస్తుంది ఏకాభిప్రాయం. ఏకాభిప్రాయం అనేది పూర్తి పూర్తి స్థాయిలో సంపూర్ణ ఏకాభిప్రాయం సాధ్యం కాదు. కానీ మెజార్టీ అభిప్రాయము రావడానికి ఒక అవకాశం ఉంది. ఒక కేటగిరీ వేసుకుంటాం, ఒక గీత గీసుకోవాలి ఏందో అవుతాడా. అట్లా గీత గీసుకోవడానికి సమాజంలో జరుగుతున్న పరిణామాలు, ఇండియన్ యూనియన్లో జరుగుతున్న పరిణామాలు, వివిధ రాజకీయ నిర్ణయాలు జరుగుతున్నటువంటి వాటిలో మన అభిప్రాయము మెజార్టీ అభిప్రాయం అంటే సమాజంలోని చోదక శక్తులు అని మనం భావిస్తున్నటువంటి, లేదా నక్సలైట్ పార్టీ భావించినటువంటి, లేదా విప్లవ కమ్యూనిస్టులు భావించినటువంటి శ్రామిక ఉత్పత్తి కులాలే నిజమైనటువంటి విప్లవ చోదక శక్తులు అనుకున్నప్పుడు అట్లా చోదక శక్తులు ఈ సమాజానికి చోదక శక్తులైన వాళ్ళ పట్ల అది అభివృద్ధి కారకమైందా, అది విధ్వంసక పూరితమైందా, అది విద్వేషపూరితమైందా, అది సమైక్యత పూరితమైందా, సమతా స్ఫూర్తితో కలిగి ఉన్నదా, విద్వేష పూర్తితో కలిగి ఉన్నదా అని ఒక అభిప్రాయాన్ని తీసుకున్నప్పుడు ఇప్పుడు ఈ దేశంలో మన కళ్ళ ముంగట ఇంతకుముందు కాసిం చెప్పినట్టుగా ఒక నాయకుడు తయారు కావాలన్నా, ఒక ఉద్యమం తయారు కావాలన్నా ఆ రోజుకి ఆ రోజు అర్ధరాత్రి మనసులో మెదడులో పుట్టో, లేకపోతే మేఘాలు ఘనీభవించి ద్రవీక ద్రవీభవించి ఉరుములు మెరుపులతో వర్షం కురిసినంత ఈజీ ఉండదు కదా. సమాజంలో ఒక అభిప్రాయం, ఒక పెద్ద ఒక మెజార్టీ ప్రజల యొక్క అభిప్రాయాన్ని చూరగొనాలంటే అంతగా అంతకంటే ముందు రకరకాల చర్చలు, సమూహాలలో జరిగినటువంటి ఒక అభిప్రాయము మెజార్టీ అభిప్రాయంగా మారి, ఆ అభిప్రాయం రాజకీయ అభిప్రాయంగా మారి అది ఉద్యమంగా మారినప్పుడు సమాజం మీద దాని ప్రభావం బలంగా కనబడుతుంది. అట్లా ఎంఆర్పిఎస్ అనే ఉద్యమానికి ముందు కానీ ఉద్యమం తర్వాత కానీ మనం ఆ నేపథ్యంలో చూస్తే మనకు అర్థమవుతుంది. కేవలం ఘటనల్ని ప్రేరణ ఉపయోగపడుతుండొచ్చు. ఒక కారంచేడు, ఒక చుండూరు ఉద్యమాలు మొత్తం దళిత శక్తులలో విప్లవోద్యమానికి సంబంధించి అండగా నిలబడడానికి కావచ్చు, విప్లవోద్యమం దళితోద్యమాలకు అండగా నిలబడడానికి ప్రేరణగా నిలబడచ్చు ఆ ఘటనలు. కానీ అంతకంటే ముందున్నటువంటి మొత్తం ఉద్యమ ప్రస్థానాన్ని మనము ఈ ఘటనల రూపంలో చూసి దాన్ని మొత్తము తిరస్కరించకూడదు. అట్లా మిత్రులారా, తెలంగాణ సమాజం కూడా ఒక భిన్నమైనటువంటి సమాజం. మొత్తం ఇండియా ఉపఖండంలోనే ఒక భిన్నమైనటువంటి నేల దక్కన్ పీఠభూమి, తెలంగాణ భూమి. ప్రపంచంలో జరిగే ప్రతి మార్పుని ఇంత కొందరు మా దాసరాం చెప్పినట్టు చాలా గట్టిగా, దాసరాం అంత గట్టిగా చెప్పలేని విషయాలు, కానీ బాపనోళ్ళు ఎక్కువ నాయకత్వం వహించారు కాబట్టి బెంగాల్ గురించి చాలా ఎక్కువ చర్చ ఉంటుంది. ఏం చర్చ ఉంటుందంటే మొత్తం ప్రపంచం అంతా రేపు ఏం ఆలోచిస్తుందో, లేదా భారతదేశం అంతా రేపు ఏం ఆలోచిస్తుందో ఈ రోజే బెంగాల్ ఆలోచిస్తుంది అని. కానీ నాకు తెలిసి బెంగాల్ కంటే ముందు అన్ని విధాలలో, అన్ని విషయాలలో ఆ ధిక్కారంలో ఆ అధికారానికి సంబంధించినటువంటి ఆధిపత్యాలకు వ్యతిరేకంగా జరిగినటువంటి అనేక పోరాటాలు చరిత్ర పొడవునా ఒక్క తెలంగాణ సాయుధ రైతంగా పోరాటం చూస్తే కూడా ఇంతకుముందు నేను చెప్పినట్టుగా కారంచేడు చుండూరు ఘటనలతో మొత్తం ఉద్యమాన్ని చూడొద్దని ఎట్లయితే విజ్ఞప్తి చేస్తున్నాడో గట్లే తెలంగాణ సాయుధ రైతంగా పోరాటం కాదు, అంతకంటే ముందు సంబంధించి చూసినప్పుడు కూడా తెలంగాణ ఇప్పటికీ చారిత్రాత్మకంగా ఇంకా వివక్షపూరితంగానే ఉంది. ఎంతసేపు ఇండియా ఉపఖండ చరిత్రలో మొఘలాల గురించో తురుష్కుల గురించో వాటి గురించి చెప్తారు, కానీ ఈ తెలంగాణ నేలలో ఆనాటి ఆ బౌద్ధ బౌద్ధం ఎక్కడైతే మనం అనుకునే మధ్య మధ్య ఇండియా సెంట్రల్ ఇండియాలోని బౌద్ధము ఎక్కువ విలసిల్లింది దక్కన్ పీఠభూమిలోనే. అట్లా మనం చూస్తే అయితే ఇక్కడ ప్రాబ్లం వల్ల ఏమొచ్చిందంటే ఎవరి చరిత్రను వాళ్ళు రాసుకునే పరిస్థితి లేదు. చరిత్ర రాసిన వాళ్ళందరూ కూడా చారిత్రక ద్రోహులే కాబట్టి అట్లా అయిపోయింది. కాబట్టి మిత్రులారా, నేను చెప్పదలుచుకున్న విషయం సారాంశం ఏంటంటే ఎంఆర్పిఎస్ ఉద్యమం ఎట్లయితే కేవలం కుల ఉద్యమం కాకుండా ఎంఆర్పిఎస్ మాల వ్యతిరేకం కాదు అని చెప్పి మాలలోని డెమోక్రటిజం కూడా తీసుకొచ్చి ఆ రోజు మాదిగ దండోర సంఘీభావ కమిటీలు ఏర్పాటు చేశారు. కేవలం ఇది దళితుల మధ్య పంచాయతీ మాత్రమే కాదు, ఇది మొత్తం సమాజంలోని ఒక సామాజిక చైతన్యానికి, అంతిమంగా రేపటి సోషల్ డెమోక్రసీకి ఉపయోగపడేటటువంటి ఉద్యమంగా దళితేతర సమాజం నుంచి కూడా అండలు తీసుకొచ్చి దీన్ని ఒక ప్రజాస్వామిక ఉద్యమ స్ఫూర్తిని అందించి, ఇది కేవలం ఉద్యమం నడుస్తుంటే ఉద్యమం అంటే మనం పోడు కాదు, మనమే స్వయంగా ఉద్యమాలు నిర్మించాలని. ఆ ఉద్యమ నాయకత్వం ఇంతకుముందు మన ప్రభాకర్ చెప్పినట్టుగా ఆ ఉద్యమానికి నాయకత్వం వహించే వాళ్ళకి కనీస కనీస ప్రాథమిక అవగాహన ఏముండాలంటే ఈ సమాజంలో సామాజికంగా అణచివేత గురవుతున్నటువంటి, ఆర్థిక సామాజికంగా అన్ని రకాలుగా ఆయుధానికి, ఆదాయానికి, విద్యకు దూరమైనటువంటి వర్గాలు ఎవరైతున్నారో ఆ ప్రజలు విడివిడిగా ఉన్నారు. అయితే అస్తిత్వం కోసం ఐడెంటిటీగా వాళ్ళు ఐక్యమైతూనే అలయన్స్గా తనతో పాటు తనలాగే అణచివేత గురవుతున్న వర్గాలు కలుపు.